YouTube channel alias Lokesh InfoTech Institution. So guys, yesterday Tally Prime 6.0 plus Advanced Excel new batch online అనేది స్టార్ట్ అయిపోయింది. సో స్టిల్ now ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకున్నా, ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే అవకాశం ఉంది. ఈరోజు ఈవినింగ్ వరకు కూడా అడ్మిషన్స్ తీసుకుంటాను. Tally Prime 6.0 latest version online new batch అనేది ఏప్రిల్ 1వ తారీఖున స్టార్ట్ అయిపోయింది. So still now evening today వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా, వ్యూవర్ కూడా Tally Prime 6.0 plus including advanced Excel full fledged నాలెడ్జ్తో, real time case స్టడీస్తో, depth సినారియోస్తో, each and everything practical oriented training తీసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So yesterday first class complete అయిపోయింది. టుడే మనకి నిన్న డెమో సెషన్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు సబ్జెక్టులోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. టుడే ఈవినింగ్ వరకు కూడా అడ్మిషన్స్ తీసుకుంటాను. మీరు డెమో క్లాసెస్ వినాలి అనుకుంటే Tally Lokesh యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో చాలా ఉంటాయి, మీరు దాంట్లోకి వెళ్ళి డెమో క్లాసెస్ అనేది వినొచ్చు. సో గైస్, మనకి ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఒకటి just for material and certification కాస్ట్తో 4500, like Tally soft copy materials, advance Excel soft copy materials, Tally ISO certification, advanced Excel certification, తర్వాత live recording videos, mock interviews, 100% job అసిస్టెన్స్తో new financial year new course మనకి ఏప్రిల్ 1వ తారీఖున, అంటే నిన్న బ్యాచ్ స్టార్ట్ అయింది. సో స్టిల్ now ఎవరైనా లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, ఒరిజినల్ కంటెంట్తో Tally different types of modules సబ్జెక్టుతో మీరు రియల్ టైమ్ సినారియో సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే Lokesh Infotech Institution alias Lokesh Tally Lokesh YouTube channel ద్వారా మీరు ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు. ఏపీ అండ్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో మనము నెంబర్ 1 ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఎవరైతే మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా మీరు one time payment, life time access లెర్నింగ్తో ఎప్పటికప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చేంజెస్ చేస్తున్న ప్రతి సబ్జెక్ట్ ఏదైనా కూడా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్తో ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసే లెవెల్తో, ఓకే, అదేవిధంగా డైరెక్ట్ టాలీ కంపెనీ ప్లేస్మెంట్స్తో మీరు జాబ్ చేయాలి అనుకుంటే 100% మీరు జాబ్ చేయొచ్చండి. ఎందుకంటే ఆఫ్టర్ ట్రైనింగ్ అయిన తర్వాత మనమే డైరెక్ట్ టాలీ కంపెనీ ద్వారా ప్లేస్మెంట్స్ అనేది కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సర్టిఫైడ్ అయి ఉంటారో ట్రైనింగ్ మన దగ్గర వారికి డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ అండ్ తెలంగాణ బెంగళూరులో 20-25 థౌజండ్తో శాలరీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అని చెప్పాను. ఒకటి 4500 మాడ్యూల్ ఒకటి, 8000 మాడ్యూల్ ఒకటి ఉంటుంది అనమాట. మీరు 4500 మాడ్యూల్ కావాలంటే అది తీసుకోవచ్చు, 8000 మాడ్యూల్ సంబంధించిన సర్టిఫికేషన్ కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 8000 సంబంధించిన మాడ్యూల్లో చూసుకుంటే direct Tally company certification, Tally internship certification, okay. So తర్వాత online assessments, e content, job portal, 100% job assistancy, interview questions and answers, okay, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So global certification, one time payment, life time learning access అనేది టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు సపరేట్గా ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్, మీకు సపరేట్గా ఒక పోర్టల్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సబ్జెక్ట్ ద్వారా మీరు టాలీలో ఎలాంటి న్యూ వర్షన్స్ వచ్చినా కూడా దానికి సంబంధించిన కంటెంట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపరేట్గా మీకు యాక్సెస్ మాత్రమే ఉంటుంది, లైఫ్ టైం యాక్సెస్ ఇస్తారు. మీరు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోవచ్చు అనమాట. ఇలా 2 టైప్స్ మాడ్యూల్స్గా మనం డివైడ్ చేయడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 4,500లో జాయిన్ అవుతారా, 8,000లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్ అండి. ఒకటి. సో మెటీరియల్స్ కూడా మనకి అమెజాన్లో ప్రొవైడ్ చేస్తాను. 999తో 2 మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. All type of transactions, all type of business activities వాటిలో మీకు ఇవ్వడం జరుగుతుంది. With solutions, groups and ledgers, function keys, types of transactions ఇవన్నీ కూడా మెటీరియల్లోనే ఉంటాయి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేసే లెవెల్కి మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఎవరికైనా చెప్పడం ఏంటంటే training, proper training, proper institution, proper certified trainer దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మీరు సబ్జెక్ట్ని ఒక వేలో నేర్చుకోవచ్చు. ఎలా పడితే అలా నేర్చుకొని ఏది స్టార్టింగో తెలియక, ఏది ఎండింగో తెలియక యూట్యూబ్ చూసి నేర్చుకుంటూ ఒక ఇబ్బంది పడుతూ మళ్ళీ లైవ్ సెషన్స్లో నాకు ఫోన్ చేసి జాయిన్ అవుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు నేను చెప్తున్నానండి. సో ఒక సబ్జెక్ట్ని సీక్వెన్స్లో నేర్చుకుంటే 40 or 30 డేస్లో కోర్స్ కంప్లీట్ అయిపోతుంది. అలా కాదని ఫ్రీగా ఉందని, అది ఉందని, ఇది ఉందని యూట్యూబ్లో చూసి ఎలా పడితే అలా నేర్చుకొని క్లమ్జీ అయిపోయి మైండ్ అంతా, సో నేర్చుకున్నా నేర్చుకున్నట్టు లేకుండా ఇబ్బంది పడి మళ్ళీ ఫోన్లు చేసి జాయిన్ అవుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా సో లైఫ్లో ఒక్కసారి మనం పర్చేజ్ చేయాలి, లైక్ ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటాం. జీవితకాలం ఎవరు కూడా మనము మార్కెట్లో చదువుతూనే ఉండం కదా. 30 days, just for 30 days, before 30 డేస్కి ఆఫ్టర్ 30 డేస్కి ఒక సబ్జెక్ట్ అనేది సీక్వెన్స్లో నేర్చుకోండి.
ఫస్ట్ డే ఏం నేర్పిస్తారు, సెకండ్ డే ఏం నేర్పిస్తారు, థర్డ్ డే ఏం నేర్పిస్తారు అనేది సబ్జెక్ట్ని మీరు సీక్వెన్స్లో ఎప్పుడైతే నేర్చుకుంటారో ఒక సబ్జెక్ట్ నేర్చుకున్నట్టుగా మీకు అనిపిస్తుంది. అలా కాకుండా ఎలా పడితే అలా సబ్జెక్ట్ నేర్చుకుని సబ్జెక్ట్ అనేది అర్థం అవ్వక చాలామంది సతమతమయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి, లైవ్లో మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి, లైవ్లో మీకున్న ప్రతీది కూడా ఆన్సర్ చేసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. ఎస్టర్డే అంటే ఏప్రిల్ 1వ తారీఖున న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇమీడియట్గా నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. స్టిల్ ఈరోజు ఈవినింగ్ వరకు కూడా నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. 4,500లో జాయిన్ అవుతారా, 8,000లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. ఓకే, ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేసుకుంటున్నారు, ఇంకా చాలామంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటున్నారు. అందుకోసం మళ్ళీ ఒకసారి లైవ్ తీసుకున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఎవరైతే 8,000 కోర్సులో మన దగ్గర జాయిన్ అయి ఉంటారో, ఎవరైతే direct Tally company certified students ఉంటారో వారికి సపరేట్గా టాలీ కంపెనీ వాళ్ళ ప్లేస్మెంట్స్ సో డ్రైవ్ కండక్ట్ చేసి బెంగళూరుకి రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ ఫెసిలిటీస్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో గైస్, సో ఇదే మనం చెప్పడం ఏంటంటే through Tally Lokesh YouTube channel ద్వారా సో మన దగ్గర నేర్చుకున్న ప్రతి స్టూడెంట్స్ కూడా 100% జాబ్ అసిస్టెన్స్తో, ప్లేస్మెంట్స్తో వీలైతే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్లేసెస్లో 100% జాబ్ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు లైవ్ సెషన్స్ వినాలి, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనే చేయాలి, ఇంటర్వ్యూస్ని ఈజీగా క్రాక్ చేయాలి, నా రెజ్యూమ్ ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వాలి అంటే రెజ్యూమ్లో మీరు పెట్టవలసిన కంటెంట్ ఏంటి, రెజ్యూమ్లో వెరిఫికేషన్ చేసుకోవడానికి సర్టిఫికేషన్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా మెన్షన్ చేశారంటే ఒక అకౌంటెంట్ రెజ్యూమ్ ఎలా ఉంటే షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది, ఫ్రెషర్గా ఎలా ఉండాలి, ఎక్స్పీరియన్స్గా ఎలా ఉండాలి అనేది మన యొక్క ట్రైనింగ్లో within 30 or 35 days course డ్యూరేషన్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అయ్యి ఉంది. స్టిల్ నా ఈవినింగ్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. మీకు నచ్చినట్లయితే మీరు నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. Limited seats already 30 already fill up అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Mobile number 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు 100% జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ డెమోస్ కావాలనుకుంటే మన ఛానల్లో చాలా డెమోస్ ఉన్నాయి, అవి మీరు వినొచ్చు. మీరు అన్ని రకాలుగా బాగుంది అనిపిస్తేనే మీరు జాయిన్ అవ్వచ్చు.
మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ కంటెంట్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, వే ఆఫ్ మెటీరియల్స్ కానీ టోటల్గా ప్రాక్టికల్గా రియల్ టైమ్ కేస్ స్టడీస్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టిల్ now 35,000 సబ్స్క్రైబర్స్తో ఏపీ తెలంగాణలో మన ఛానల్ నెంబర్ 1గా మార్కెట్లో వెళ్తూ ఉంది. ఇప్పటికే మన సబ్జెక్ట్ కానీ, మన ఆన్లైన్ ట్రైనింగ్ కానీ, కాలేజ్ ఇంటర్న్షిప్స్ కానీ ఎలా ప్రొవైడ్ చేస్తున్నాం, మన యొక్క సక్సెస్ స్టోరీస్, మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ సక్సెస్ స్టోరీస్ అన్నీ కూడా యూట్యూబ్లోనే పెడుతూ వస్తున్నాను. అవి కూడా మీరు గమనించవచ్చు, చూడొచ్చు కూడా. సో ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలంటే కడపలో ఉంటుంది నా యొక్క ఇన్స్టిట్యూషన్, ఆంధ్రప్రదేశ్. ఆఫ్లైన్ కావాలంటే అక్కడ రావచ్చు. ఆన్లైన్ అయితే త్రూ అవుట్ ఇండియా ట్రైనింగ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. Okay, so guys, Tally Prime 6.0 plus advanced Excel concept April 1వ తారీఖున, అంటే నిన్న డెమో క్లాస్ అయిపోయింది, ఈరోజు ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇంకా 5 వేకెన్సీస్ వరకు నేను తీసుకుంటాను. ఓకేనా? So thank you, thank you very much. Next batch start అవ్వడానికి ఇంకా 20 డేస్ టైం పడుతుంది, ముందే చెప్తున్నాను. ఓకే, ప్రీవియస్ బ్యాచ్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. సేమ్ ప్రైజెస్తోనే ఉంటాయి నెక్స్ట్ బ్యాచెస్ కూడా, ఫర్దర్ బ్యాచెస్ కూడా. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు original content, original knowledge, real time scenarios, case స్టడీతో కావాలనుకుంటే మన యొక్క సెషన్స్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Duplicate content, so duplicate knowledge మీకు కావాలనుకుంటే యూట్యూబ్లో చూసి మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? అది డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ చాలా ఉన్నాయి. ఓకే, అది మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.